హాయ్ అన్న, బిగ్ బాస్ వస్తుంది చూస్తున్నారా?
హాయ్. ఈసారి 8 అంట. 8 అంటే 8 కాదు, బిగ్ బాస్ 8 కావచ్చు.
ఆ,
ఎనిమిది, ఎనిమి అంటే ఇంగ్లీష్లో ఏంటి? శత్రువుగా.
అవునవును.
సో ఈసారి ఖచ్చితంగా ఎవరైతే అందరు కలిసి ఒక్కరిని టార్గెట్ చేస్తారో వాందే కప్ అంటున్నారు. ఎవరు? shekhar bhasha అన్నాడు.
ఆ,
shekhar bhasha పేరు రాగానే నేను shekhar bhasha 100% అనుకున్నా. దానికి ఒక రీజన్ ఉన్నది, కావాలంటే చెప్తా, మీరు అడిగితే లేకపోతే లేదు. ఇక బేబక్క ఎంట్రీ అనగానే బేబక్క కొట్టేద్దాం అనుకున్నాను నేనైతే. మళ్ళీ వాళ్ళిద్దరు పేరుగా వెళ్ళారు.
ఆ,
సో ఇద్దరికి పేరుగా వెళ్ళి టాప్ 2లో వాళ్ళిద్దరు ఉంటారే ఎలా అనే అదొక బాధ ఉన్నది నాకు. ఎందుకంటే ఫస్ట్ shekhar bhasha పేరు అనుకున్నా, shekhar bhasha 100% కప్పు గ్యారంటీ అనుకున్నా. బేబక్క కొన్ని వీడియోలు చూశాను, అమెరికాలో ఇక్కడ ఉండి షీట్ కాలిపోతా అందరూ అయ్యో బాబు అని చెప్పేసి అదొక వీడియో సరిగ్గా మస్తు ఎంటర్టైన్మెంట్ అనిపించింది. కానీ ఆమె బిగ్ బాస్లో ఎంటర్ అయిన తర్వాత ఆ ఎంటర్టైన్మెంట్ కనపడట్లేదు మళ్ళీ.
ఓకే.
సో ఏమన్నా బిగ్ బాస్ వాళ్ళు ఏమన్నా కొంచెం ప్రెజర్ పెట్టి కొంచెం కంట్రోల్ ఉండమ్మా, నువ్వు నెక్స్ట్ వీక్ థర్డ్ వీక్ హైప్లో కొద్దు అని అట్లా కంట్రోల్లో పెట్టారా, లేదంటే తనే అందరిని అర్థం చేసుకోవటం కోసం కంట్రోల్ ఉందో అర్థం కావట్లేదు. నా ఓటు అయితే 100% బేబక్కకి ఖచ్చితంగా, లేదంటే shekhar bhasha 100% guarantee. So బేబక్క వచ్చిన తర్వాత నేను అనుకున్నాను కాబట్టి బేబక్క సెకండ్.
సో ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఎంటర్టైన్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఎంటర్టైన్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలే, ఇంకా అసలు స్టార్ట్ అవ్వలేదు.
అసలు అవ్వలేదు.
ఓకే, ఒక ఎంటర్టైన్మెంట్ పరంగా వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాయిస్ టోన్ ఇవన్నీ చూస్తుంటే మణికంఠ కొంచెం తేడా కనపడుతుంది.
తేడా అంటే
వాయిస్ కూడా తేడానే ఉన్నది, మనిషి ఎక్స్ప్రెషన్ కూడా తేడానే కనపడుతుంది. అసలు ఏంటి ఆయన వేరే టైప్ అనే ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే ఆయన ఇంట్రడక్షన్ కూడా, అరే నానా నువ్వు అమ్మ లేదు, స్టెప్ ఫాదరు, వైఫ్ వాళ్ళ వైఫ్ దూరంగా ఉన్నది, పిల్ల, అరే పిల్ల నాయన కూతురును పాపాను బిడ్డాను, పిల్ల పిల్ల అంటే ఇంకేదో తీసుకుంటారు చాలామంది అర్థం కాని వాళ్ళు.
సింపతి కార్డ్ ఏమైనా యూజ్ చేసుకుంటున్నారు?
స్టార్టింగ్లో నాకు అర్థం కాలే, పిల్ల అంటుండు వైఫ్ అయింది, వైఫ్ దూరంగా వచ్చాను అంటుండు, ఏం అర్థం కాలే. తర్వాత తర్వాత మెల్లమెల్లగా అర్థమైందంట, పిల్ల అంటే సొంత కూతురు కూడా దూరం అయ్యాడనే ఫీలింగ్ ఉంది. ఈడ అమ్మ చనిపోయినా కూతురు చనిపోయినా అందరు దూరంగా ఉన్నా దాన్ని చూడరు, ఆడ సెంటిమెంట్ చూడరు. బిగ్ బాస్లో నువ్వు ఎలా ఆడుతున్నావు అది మాత్రమే చూస్తారు, దాని ప్రకారమే నీకు ఓటేస్తారు. సో ఫస్ట్ ఎలిమినేషన్లో నాకు తెలిసి నువ్వే ఉండేటట్టే ఫీలింగ్ అయితే నాకు కనపడుతుంది. కానీ ఫస్ట్ ఎలిమినేషన్లో ట్విస్ట్ ఇచ్చేసి దగ్గర దగ్గర తీసుకొచ్చి ఎలగొట్టినట్టు ఎలగొట్టి మళ్ళీ లోపలికి లాగేస్తారేమో. నెక్స్ట్ ఫస్ట్ వీక్లో మన ఆఫ్రిది కూడా కనపడుతుండు, వరంగల్ పొరడు.
అవును.
ఎందుకంటే వీళ్ళిద్దరూ చాలా స్లోగా ఉన్నారు అనిపిస్తుంది, అందరితో ఇంట్రడక్షన్ అవ్వట్లేరు, క్లోజ్ అవ్వట్లేరు. ఇది ఒక ఫీలింగ్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే నేను ఇలాగే ఉంటా, నా పద్ధతి ఇది అని అంటే బయట జనాలు అది చూడరు. ఎంటర్టైన్మెంట్ అయినా వానికి వెళ్ళుకున్నా వీనికి వెళ్ళుకున్నా వానితో గొడవ పెట్టుకున్నావా జనాలు ఎంటర్టైన్మెంట్ చేసినావు ఇదే చూస్తారు. నా బ్యాక్గ్రౌండ్ ఇది, నా బ్యాక్గ్రౌండ్ ఇది, నేను ఇలాగే ఉంటా, నేను కూల్గా ఉంటా, నేను రఫ్ అండ్ టఫ్గా ఉంటా అని మీరు చెప్పేది listen to me, listen to me. అరే లిజన్ టు మీ, ఏం లిజన్ టు మీ? ఎందుకంటారు నీ మాట? ఎందుకంటారు? లోపల ఉన్నోడు వింటాడే, అరే వీడు అరుస్తున్నాడని చెప్పి కంట్రోల్లో లోపల ఉన్నోడు వింటాడు, బయట నోడు వినడు, జనం వినరు, పబ్లిక్ వినరు, నీ ఫ్యాన్స్ కూడా వినరు. అరే వీడేంద్ర బాబు కనీసం ఎదుటి మాట కూడా వింటాడు, రెస్పెక్ట్ ఇవ్వలేడు అని చెప్పేసి నీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కూడా పక్కకు జారిపోద్ది. నీ ఎదుటోనికి ఇస్తాడు, నీ శత్రువుకి ఇస్తాడు రెస్పెక్ట్. సో ప్రతిసారి let me complete, let me complete, వెళ్ళి టాయిలెట్కి వెళ్ళి కంప్లీట్ చేసుకుని let me అంటున్నావుగా, టాయిలెట్కి వెళ్ళి కంప్లీట్ చేసుకుని ఇక అట్నే ఉన్నది నీది. ఎంతసేపు let me complete, let me complete, అది పక్కకు పెట్టినా బయట నుంచి జనాలు ఏమనుకుంటున్నారో బిగ్ బాస్ ద్వారా తెలుసుకోండి. అవసరం అయితే బిగ్ బాస్ మీరైనా తెలుసుకొని వాళ్ళకి చెప్పాలని కోరుకున్నా. పబ్లిక్ టాక్ అయినా తెలుసుకొని చెప్పండి, మణికంఠకి చెప్పండి, మెయిన్గా మణికంఠ చెప్పండి. ప్రతి ఓడి మాట వినడు, let me complete, let me complete అంటాడు, లిజన్ టు మీ అని అంటాడు. ఇవన్నీ నడవవు కాక ప్రతి ఒక్కడికి నువ్వు చెప్పింది అయినాలే, నేను చెప్పినాక నేను మాట్లాడానంటే అది కుదరదు, పబ్లిక్ ఒప్పుకోరు. లోపల ఉన్నోడు సరే ఇంత నాకు గొడవ ఎందుకని చెప్పి పక్క తప్పుకున్నాను అనుకో, నీకు వచ్చే హైప్ కూడా తగ్గిపోద్ది. ఇప్పుడు నీతో నేను గొడవ పెట్టుకోను అనుకున్నాను, నువ్వు నాతో గొడవ పెట్టుకుంటాను అనుకున్నావు, నువ్వు అరుస్తున్నావు అని చెప్పి నేను పక్క తప్పుకున్నాను అనుకో, నువ్వు కూల్ అయిపోతావు, నీ హైప్ లేవదు కదా. సో ఫస్ట్ నువ్వు మాట జనాలది
సో ఇంతకుముందు మీరు ఒకటి ఏమన్నారు, అందరు కలిపి ఎవరిని టార్గెట్ చేస్తున్నారో వాళ్ళే విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందని అన్నారు. సో నిన్న అందరూ కలిపి అయితే మణికంఠని టార్గెట్ చేసినట్టు అయితే అనిపించింది ఎలిమినేషన్ ప్రాసెస్లో.
ఖచ్చితంగా ఎలిమినేషన్ ప్రాసెస్ అయితే మణికంఠకే వచ్చే ఛాన్స్ ఉంది. కాకపోతే shekhar bhasha చెప్పిన ప్రకారం ఒకవేళ మణికంఠ గనక లాస్ట్ వరకు ఉంటే shekhar bhasha కనుక పోటీ పడే అవకాశం ఉంది. నేను అన్నట్టుగా బేబక్క ఎండింగ్ స్టార్టింగ్ ఎండింగ్ వరకు రావాలని నేను కోరుకుంటున్నా. సో వీళ్ళు ముగ్గురులో టాప్లో ఉండొచ్చు.